బియ్యం కార్డు కూడా ఏం లేదు.
ఉండదు ఉండదు పోయి ఉంటుంది. పది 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 అయితే ఉండదు.
అంటే పోయింది సార్. ఇప్పుడు ఏమంటే
వీళ్ళకు ఏమంటారంటే నాలుగు ఎక్స్ట్రాలు ఎక్స్ట్రా పడిందంట, అది వన్ బిలో పెట్టి తీసేపిస్తారు. అది రికమెండ్ చేసి పంపించండి. ఇదే ఒక్క నిమిషం పెద్ద, ఒక్క నిమిషం పెద్దనా, మీదంతా ఒకటేనా? కాదు కదా. మళ్ళీ మీరైతే పదకొండు ఉంటే రాదు, పది లోపల ఉంటే వస్తాయి. సరేనా? ఆ పద్ధతిలో చేసుకుంటే అన్నీ వస్తాయి. రైట్. ఏం ఒక్క నిమిషం, ఇంట్లో ఎవరికి రావటం లేదా? ముస్లాంకి వస్తుందా? నేను నేను చెప్పేది అర్థం కాలే పెద్దాయన. మీ వాళ్ళకు వస్తుందా? వస్తుందా? రైట్. ఇంట్లో ఒకరికి వస్తుంది. సరేనా? ఏం చదువుతున్నా నాన్న?
Fourth class.
ఏం పేరు నీ పేరు?
Mokshith. Mokshi.
Mokshith. ఈరోజు డేట్ ఎంత?
Date.
Right నాన్న, ఆల్ the best మా. అయినా మీ వాళ్ళకేమే పెద్ద పెద్ద ఎప్పుడు చూడు చీరలు పెడతానే ఉంటా ఉంటారు రంగులలో, ఇంకా కార్డులు ఎందుకు? పేదోళ్ళకి ఇవ్వాలి కానీ. ఇంకా అటు అటు జరుగు అటు జరుగు హీరో. పథకాలు పేదోళ్ళకి పోవాలప్ప. రైట్ ఉంటారు కా. బాగున్నావునా? ఆరోగ్యం బాగుందా? ఏం పెద్దమ్మా బాగున్నావా? పెరాలసిసా?
అవును సార్.
లేలేడా?
అవును ఇంకా లేదు సార్.
పెన్షన్ పెన్షన్ ఎంత వస్తుంది? ఏమేమి పెట్టుకోలేదా?
అదే సా సాధికార సర్వే సర్టిఫికేట్ కావాలి.
సదరన్ కూర్చో కూర్చో వస్తుంది.
సదరం సదరంది సర్టిఫికేట్ ఇంకా రాలేదు.
పెట్టుకున్నారా?
పెట్టుకున్నాను సార్, పర్సంటేజ్ రాలేదు.
ఎంత వచ్చింది ఆ సర్టిఫికేట్?
ఇంకా ఏమి సార్ ఆన్లైన్ రాలేదు.
ఆ సర్టిఫికేట్ వచ్చినాక వస్తుందిలే, సరేనా?
అవును సార్.
Sir sir autograph.
నీ పేరు ఏం పేరు?
Manisha.
ఏ క్లాసు?
Fifth class.
ఉండు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు దూరం దూరం దూరం.
Sir sir.
నీ పేరు ఏం పేరు నాన్న?
Tanush.
Dhanush Dhanush Dhanush.
Tanusha.
ఇదంతా ఏమి ఇట్లా వచ్చింది పొద్దు కాదు, ట్యూషన్కి వచ్చినారా?
Autograph. Yes sir.
అవును సార్.
అంతమంది పోతే ఏం చెప్తారా?
ఏ క్లాస్ నువ్వు తనుష?
అందరూ వెళ్ళిపోయినా మేము మాత్రం ఉన్నాం.
Third. Third sir.
నీ పేరు నాన్న?
ఏం ప్రసన్న లక్ష్మి సార్.
ఎమ్ము ప్రసన్న లక్ష్మియా? ఎం అంటే
నీది అయిపోయింది కదా.
Meda.
ఒకరా
నిదానం చెప్పు, పర్లేదు. ఉండు.
నీ పేరు నాన్న?
Sudeeksha sir. D
D సుదీక్షనా? సుదీక్ష. ఏం చదువుతున్నావు?
seventh class sir.
ఏ స్కూలు?
C G S R sir.
డ్రెస్సులు అన్నీ ఇచ్చినారా?
Yes sir. ఇచ్చినారు సార్.
క్లాసెస్ పోతున్నావా?
పోతున్నా సార్, పోతున్నా సార్. సార్
స్కూల్ డ్రెస్సులు అన్నీ బాగున్నాయా?
బాగున్నాయి సార్.
నీ పేరు నాన్న?
Lahari
ఇస్తాముండు.
పెన్ను పోయిందనే. నీ పేరు? నీ పేరు?
Varshini sir. Varshini.
ఏ క్లాస్ నువ్వు?
Fifth.
ఏ school?
Saint Mary. Saint Mary sir.
Saint Saint Maria?
Private
Right, all the best. నువ్వు హీరో, నువ్వు ఇంకా పెన్ను కోసం వస్తానే ఉంటావా? నీ పేరు?
G Gagan Raj Reddy. Pen కాదు, ఇక్కడే ఉంది.
ఇస్తాం ఇస్తాం ఇచ్చిపోతాం ఇచ్చిపోతాం.
నీ పేరు నాన్న?
Purneshwar.
Purneshwara. పూర్ణ అంటారా ముద్దు పేరు నీకు? తీసుకో.
Hari.
Harika. ఏం చదువుతున్నావు నాన్న?
First class.
ఏ స్కూలు?
Srinivas.
Srinivasa ఇక్కడే పక్కనే.
Srinivas స్కూలా? తీసుకో నాన్న.
రైట్.
ఇది ఎవరిది పెన్ను?
మంది దాన్ని.
నాన్న పడుతుంది. దా. రైట్, ఆల్ the best నాన్న. పద పద పద, బాగా చదువుకోవాలా.